వరంగల్ జిల్లా నల్లబెల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆవరణలో గాంధీ జయంతి జరుపుకుని గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ కృష్ణ ఆధ్వర్యంలో గ్రామ సభ జరిగింది. సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ జాబ్ కార్డు ఉన్న ప్రతి కూలికి ఉపాధి కల్పించడానికి కృషి చేస్తామని, గ్రామ గ్రామాన పంచాయతీ ద్వారా గుర్తించిన పనులు జాతీయ ఉపాధి హామీ పథకం కింద చేపడతామన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ పథకం కార్యదర్శి ఎస్ ధర్మేందర్ మాట్లాడుతూ గ్రామంలో సద్దుల బతుకమ్మ దసరా ఏర్పాట్ల గురించి గ్రామంలోని వీధి లైట్ల ఏర్పాట్లు చేస్తామని, బతుకమ్మ పండుగను దృష్టిలో ఉంచుకొని సౌండ్ సిస్టమ్ లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నందుకు కార్యక్రమంలో అంశాలు మరియు ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమైన ఎజెండా అంశాలు ఏంటంటే,
సర్పంచ్ తర్వాత స్పెషల్ ఆఫీసర్ కూడా నన్ను గవర్నమెంట్ నియమించింది. దీనికి సంబంధించి కూడా మేము ఎప్పటికీ మన ధర్మేంద్ర పిఎస్ గారితో మాట్లాడుతుంటా. ఈ స్వచ్ఛత ప్రోగ్రామ్ వస్తుంది, ప్లస్ పోతే మురికి కాలువలు కానీ ఈ క్లీనింగ్ కానీ ఎప్పటికప్పుడు చేయించాలని చెప్పి నేను గైడ్ చేస్తుంటా. ఇంకా మేము అంటే మీ గ్రామంలో సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే నా దృష్టి తీసుకొస్తే దానికి సంబంధించి నేను పంచాయతీ సెక్రటరీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీకు అన్ని రకాలుగా తోడ్పాటు చేస్తానని కోరు కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించడం, ఆడవారికి మగవారికి సమాన వేతనం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది దాదాపు మనం ఎన్ని వర్క్స్ అయినా చేసుకోవచ్చు. కూరగాయల పెంపకం చేసుకోవచ్చు, పూల మొక్కల పెంపకం చేసుకోవచ్చు, మన అంటే మామిడి మొక్కలు, పండ్ల మొక్కలు కూడా మనం రైతులు ఎన్ని నాలుగు ఎకరాల వరకు కూడా వస్తుంది.
గవన్నీ మాకెందుకని గవన్నీ మాకెందుకని.